బంగారం ప్రియులకు అలర్ట్. ఈ రోజు రేట్లు చూస్తే స్టన్ అవుతారు. ప్రస్తుతం బంగారం ధరల్లో తీవ్ర ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. కేంద్ర బడ్జెట్ సెషన్ రెండు వేల ఇరవై నాలుగు తరువాత ఒక్కసారిగా తగ్గిన బంగారం ధరలు మళ్లీ యూటర్న్ తీసుకున్నాయి. భారీగా పడిపోయిన గోల్డ్ రేటు తిరిగి పుంజుకుంటుంది. భారీగా పడిపోయిన గోల్డ్ రేట్లు తిరిగి పుంజుకుంటున్నాయి. తాజాగా వరుసగా రెండు రోజులు బంగారం ధరలు పెరిగాయి. బంగారం వెండిపై కస్టమ్స్ డ్యూటీ ఆరు శాతానికి కుదించడంతో కొన్ని రోజులుగా గోల్డ్ రేట్లలో కీలక కదలిక చూస్తూ ఉన్నాం. ఈ ప్రకటన తర్వాత ఏకంగా ఐదు వేల రూపాయలు తగ్గిన బంగారం మళ్లీ తిరుగుబాట పట్టింది. నిన్న ఒక్కరోజే తులం బంగారానికి ఎనిమిది వందల రూపాయలు పెరిగింది. అలాగే ఈ రోజు కూడా అదే బాటలో వెళ్ళింది గోల్డ్. నిన్నటితో పోల్చితే ఈ రోజు ఐదు వందల రూపాయలు పెరిగింది. దీంతో hyderabad నగరంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలకు చేరింది. ఇకపోతే వెండి ధరలు కూడా బంగారంతో పాటు పరుగులు పెడుతున్నాయి. ఈ ఒక్కరోజే వెండి ధరల్లో అనూహ్య మార్పు కనిపించింది. సిల్వర్ రేటు ఒక్కసారిగా భారీగా పుంజుకుంది. ఇన్ని రోజులు వెండి రేట్లలో బాగా పతనం చూసాం. వరుసగా తగ్గుతూ వస్తున్న వెండి రేట్లు జనాన్ని ఆకర్షించాయి. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయి వరుస సెషన్స్ లో బాగా పెరిగింది సిల్వర్ రేటు. hyderabad నగరంలో ఈ రోజు వెండి ధర తొంభై ఒక్క వేల ఏడు వందల రూపాయలకు చేరింది. ఇదిలా ఉంటే బంగారం వెండి ధరలు మళ్లీ పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి రెడీ అవుతున్నారు. వచ్చే ఏడాది నాటికి గోల్డ్ రేటు లక్ష దాటుతుందని కొందరు అనలిస్టులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో గోల్డ్ కొనుగోలుపై జనం మొగ్గు చూపుతున్నారు. ఇదే జరిగితే ఇప్పుడు గోల్డ్ కొన్నోళ్లకు రాబోయే రోజులు పండుగ రోజులే.